మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం. జై బీఎస్పీ, జై జై బీఎస్పీ,
జై బీఎస్పీ, జై బీఎస్పీ.
అందరికీ జై భీములు. సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన మేము సిరిసిల్లాలో, నేను పట్టణ అధ్యక్షుడిని, అరకల రమేష్ నా పేరు. 4 వార్డులలో మేము పోటీ చేస్తున్నాము. 7వ వార్డులో అరకల రమేష్ అనే వ్యక్తి నేను పోటీ చేస్తున్నాను. అదేవిధంగా 24, 26 వార్డులో బిట్ల జోష్ణ గారు సంజీవ్ నగర్లో పోటీ చేస్తుంది. అదేవిధంగా గణేష్ నగర్ 21లో లహరి పోటీ చేస్తుంది. అదేవిధంగా 24వ వార్డులో తరక భాను గారు పోటీ చేస్తున్నారు. మాకు బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన మాయావతి గారు గుర్తించి మాకు బీఫామ్ టికెట్స్ ఇచ్చి ఆ పార్టీ గుర్తు మీద, సింబలం ఏనుగు గుర్తు మీద పోటీ చేయడం జరుగుతుంది. మా మీద బలబల పెద్ద పెద్ద నాయకులు, బలమైన వాళ్ళు ఉన్నారు. భయపడే శక్తి ప్రసక్తి లేదు. ఖచ్చితంగా డబ్బు వాళ్ళు మద్యం ఏర్లై పారిస్తున్నారు. అయినా కానీ మనం వెనక తగ్గేది లేదు. ఓటు రూపకంగా ప్రజలు లోపల బయలెట్ల ఓటు వేసి గుద్ది బహుజన్ సమాజ్ పార్టీని ఈరోజు గెలిపించి 4 సీట్లను మున్సిపాలిటీకి పంపవలసిందిగా బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క వార్డు ప్రజలు ఆలోచించాలి. ఈకైతే డబ్బుకు మద్యానికి అమ్ముడు పోకుండా ఖచ్చితంగా మీరు బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించి తీరాలని ఈ 4 వార్డులలో బలంగా ఉంది కాబట్టి మేము అందరికీ జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్,
జై భీమ్.
సిరిసిల్ల పట్టణ మున్సిపల్ ఎన్నికల భాగంగా 26వ వార్డు సంజీవనగర్లో గల బీఎస్పీ పార్టీ తరఫున బిట్ల జ్యోత్స్న అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. కావున సంజీవనగర్ వార్డు ప్రజలు నాకు కొంచెం సపోర్ట్గా ఉండి నన్ను ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఇట్లు బిట్ల జ్యోత్స్న, టౌన్ ప్రెసిడెంట్.